హాయ్ ఫ్రెండ్స్ బ్యాక్ టు మై ఛానల్ టుడే మనం భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాలవంచ బస్ స్టేషన్లో అయితే ఉన్నాం ఇప్పుడైతే మన లోపలికి వెళ్ళి బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్ మన లోపలికి ఎంటర్ అవ్వగానే మనకైతే ఇక్కడ టైం టేబుల్ అయితే అవైలబుల్గా ఉన్నాయి పాలమంచ్ బస్ స్టేషన్ నుంచి వివిధ ప్రాంతాలకు వెళ్ళే బస్సెస్ ఇన్ఫర్మేషన్ అయితే మనకి ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ బస్ స్టేషన్ అయితే మనకు కొత్తగూడెం బస్ స్టేషన్ పరిధిలో అయితే ఉంది ఫ్రెండ్స్ మన వీడియో మొదటగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మన లోపలికి ఎంటర్ అవగానే లోపల వ్యూ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్ మనకి ఇక్కడైతే టోటల్ ప్లాట్ఫామ్స్ వచ్చేసి ఎయిట్ ఉన్నాయి భద్రాచల వెళ్ళే బస్సెస్ మొత్తం పాల్వంచం అయితే వస్తాయి ఫ్రెండ్స్ మహబూబాబాద్ డిపో హర్మకొండ టు భద్రాచలం వయ వరంగల్ నర్సంపేట్ మహబూబాబాద్ ఇల్లందు కొత్తగూడు పాల్వంచం మీదుగా భద్రాచలం వెళ్తుంది మణుగూరు డిపో ఖమ్మం టు మణుగూరు వయ వైర తల్లాడ కొత్తగూడెం పాల్వంచ అశ్వపురం మీదుగా మణుగూరు వెళుతుంది ఖమ్మం డిపో ఖమ్మం టు భద్రాచలం వయ వైర తల్లాడ కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది విజయవాడ డిపో భద్రాచలం టు విజయవాడ భయ పాల్వంచ కొత్తగూడెం బియ్యం బంజరా తిరువూరు మైలవరం ఇబ్రహీంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది విజయవాడ డిపో విజయవాడ టు కుంట భయ ఇబ్రహీంపట్నం మైలవరం తిరువూరు బియ్యం బంజర్ కొత్తగూడెం పాల్వంచ భద్రాచలం చింతూరు మీదుగా కుంట వెళ్తుంది మడుగురు డిపో కొత్తగూడెం టు ఏటూరు నాగారం భయ పాల్వంచ బోర్గంపాడు భద్రాచలం ఎక్స్ రోడ్ అశ్వాపురం మణుగూరు బయ్యారం మీదుగా ఏటూరు నాగర్ వెళుతుంది ఖమ్మం డిపో ఖమ్మం టు భద్రాచలం భయ వైరా తల్లాడ కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు హైదరాబాద్ భయ పాల్వంచ కొత్తగూడెం ఖమ్మం సూర్యాపేట మీదుగా హైదరాబాద్ వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు గుంటూరు వయ పాల్వంచ కొత్తగూడెం వెయ్యంబంజ తిరువూరు విజయవాడ మనుగూరు డిపో ఖమ్మం టు మణుగూరు వయ వైరా తల్లాడ కొత్తగూడెం పాల్వంచ అశ్వపురం వరంగల్ డిపో హనుమకొండ టు భద్రాచలం వయ వరంగల్ నర్సంపేట్ మహబూబాబాద్ ఇల్లందు కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది విజయవాడ డిపో విజయవాడ టు భద్రాచలం భయ ఇబ్రహీంపట్నం మైలవరం తిరువూరు మంజర్ కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది ఖమ్మం డిపో ఖమ్మం టు భద్రాచలం వయ వైరా తల్లాడ కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది కొత్తగూడెం డిపో కొత్తగూడెం టు భద్రాచలం వయ పాల్వంచ జగన్నాథపురం వరం బంజర్ సారపాక మీదుగా భద్రాచలం వెళ్తుంది సత్తుపల్లి డిపో టు సత్తుపల్లి వయ పూసూడెం మాదారం చాపరాలపల్లి అన్నప్రెట్టిపల్లి కిష్టారం మీదుగా సత్తుపల్లి వెళ్తుంది ఖమ్మం డిపో ఖమ్మం టు భద్రాచలం వయ వైరా తల్లాడ కొత్తగూడెం పాలవంచ మీదుగా భద్రాచలం వెళ్తుంది సర్వీస్ నెంబర్ ఎయిట్ సెవెన్ టూ ఎయిట్ భద్రాచలం డిపో భద్రాచలం టు హైదరాబాద్ వయ కొత్తగూడెం ఖమ్మం సూర్యాపేట మీదుగా హైదరాబాద్ వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు ఖమ్మం వయ పాల్వంచ కొత్తగూడెం తల్లాడ వైరా కొన్నిజర్ల మీదుగా ఖమ్మం వెళ్తుంది కొత్తగూడెం డిపో భద్రాచలం టు విజయవాడ భయ పాల్వంచ కొత్తగూడెం వియ్యంబంజర్ తిరువూరు మైలవరం ఇబ్రహీంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది మణుగూరు డిపో మణుగురు టు హైదరాబాద్ వయ కొత్తగూడెం ఖమ్మం సూర్యాపేట మీదుగా హైదరాబాద్ వెళ్తుంది సర్వీస్ నెంబర్ డబల్ ఎయిట్ సిక్స్ టూ మనుగూరు డిపో మనుగూరు టు హైదరాబాద్ వయ కొత్తగూడెం ఖమ్మం సూర్యాపేట్ ఖమ్మం డిపో పెద్దచారం టు ఖమ్మం వయ పాల్వంచ కొత్తగూడెం తల్లాడ వైర కొనుజర్ల మీదుగా ఖమ్మం వెళ్తుంది సర్వీస్ నంబర్ ఎయిట్ సెవెన్ వన్ జీరో భద్రాచలం డిపో భద్రాచలం టు విశాఖపట్నం వయ పాల్వంచ కొత్తగూడెం వియ్యం మంజర్ సత్తుపల్లి అశ్వరాపేట జంగారెడ్డిగూడెం రాజమండ్రి మీదుగా విశాఖపట్నం వెళ్తుంది సర్వీస్ నంబర్ ఎయిట్ నైన్ జీరో ఫోర్ మనుగూరు డిపో మనుగూరు టు విజయవాడ వయ పాల్వంచ కొత్తగూడెం వియ్యం మంజర్ తిరువూరు మైలవరం ఇబ్రహీంపట్నం మీదుగా విజయవాడ వెళ్తుంది భద్రాచలం డిపో భద్రాచలం టు హైదరాబాద్ ఖమ్మం డిపో ఖమ్మం టు భద్రాచలం ఇప్పుడు వస్తున్న బస్ గనవరం డిపో గన్నవరం టు గుంట భయ విజయవాడ ఇబ్రహీంపట్నం మైలవరం తిరువూరు వేయమంజర్ కొత్తగూడెం పాల్వంచ భద్రాచలం మీదుగా కుంట వెళ్తుంది విజయవాడ డిపో విజయవాడ టు కల్లేరు వయ తిరువూరు వియ్యబంజ కొత్తగూడెం పాల్వంచ మిరియాలగూడ డిపో మిరియాలగూడ టు భద్రాచలం వయ కోదాడ ఖమ్మం కొత్తగూడెం పాల్వంచ ఇప్పుడు వస్తున్న బస్ మణుగూరు డిపో హైదరాబాద్ టు మణుగూరు వయ సూర్యాపేట్ ఖమ్మం కొత్తగూడెం పాల్వంచ కొత్తగూడెం డిపో మణుగూరు టు కొత్తగూడెం వయ అర్శపురం పాల్వంచ భద్రాచలం డిపో భద్రాచలం టు మిరియాలగూడ వయా పాల్వంచ కొత్తగూడెం ఖమ్మం కోదాడు మీదుగా మిరియాలగూడ వెళ్తుంది వరంగల్ డిపో హర్మకొండ టు భద్రాచలం వయ వరంగల్ నర్సంపేట్ మహబూబాబాద్ ఇల్లందు కొత్తగూడెం పాల్వంచ మణుకూరు డిపో మణుకూరు టు హైదరాబాద్ భద్రాచలం డిపో గుంటూరు టు భద్రాచలం విజయవాడ డిపో విజయవాడ టు భద్రాచలం భద్రాచలం డిపో కొత్తగూడెం టు భద్రాచలం మహబూబాబా డిపో భద్రాచలం టు హనుమకొండ సర్వీస్ నంబర్ ఎయిట్ సెవెన్ టూ ఫోర్ భద్రాచలం డిపో భద్రాచలం టు హైదరాబాద్ కేపిహెచ్బి మణుగూరు డిపో ఖమ్మం టు మణుగూరు భద్రాచలం డిపో భద్రాచలం టు విజయవాడ వయ పాల్వంచ కొత్తగూడెం వెయ్యంబంజ తిరువూరు ఇబ్రహీంపట్నం నల్గొండ డిపో నల్గొండ టు భద్రాచలం వయ సూర్యాపేట ఖమ్మం కొత్తగూడెం పాల్వంచ మీదుగా భద్రాచలం వెళుతుంది సత్తుపల్లి డిపో సత్తుపల్లి టు భద్రాచలం వయ పట్వారిగూడెం జగన్నాథపురం ములకల్పల్లి పాల్వంచ పుర్కంపాడు మీదుగా భద్రాచలం వెళ్తుంది మణుగూరు టిపో హైదరాబాద్ టు మణుగూరు వయ సూర్యపేట ఖమ్మం కొత్తగూడెం పాలవంచ మీదుగా మణుగూరు వెళ్తుంది వరంగల్ డిపో రాజమండ్రి భద్రాచలం హనుమకొండ వయ కొవ్వూరు జంగారెడ్డిగూడెం అశ్వరావుపేట సత్తుపల్లి వియమంజర కొత్తగూడెం పాలవంచ భద్రాచలం మణుగూరు బయ్యారం ఏటూరు నగరం మీదుగా హనుమకొండ వెళ్తుంది భద్రాచలం డిపో ఖమ్మం టు భద్రాచలం వయ వైర తల్లాడ కొత్తగూడెం పాల్వంచ కొత్తగూడెం డిపో కొత్తగూడెం టు అశ్వారాపేట వయ పాల్వంచ ములకలపల్లి జగన్నాథపురం తమ్మపేట మీదుగా అశ్వారపేట వెళ్తుంది మిరియాలగూడ డిపో భద్రాచలం టు మిరియాలగూడ విజయవాడ డిపో భద్రాచలం టు విజయవాడ భయ పాల్వంచ కొత్తగూడెం వియమంజర తిరువూరు ఇబ్రహీంపట్నం నర్సంపేట డిపో హర్మకొండ టు భద్రాచలం భద్రాచారం డిపో భద్రాచారం టు హైదరాబాద్ ఇప్పుడు వస్తున్న బస్ భద్రాచారం డిపో హైదరాబాద్ టు భద్రాచలం భయ సూర్యాపేట ఖమ్మం కొత్తగూడెం పాల్వంచ సర్వీస్ నంబర్ నైన్ టూ నైన్ త్రీ మంచిర్యాల డిపో మంచిర్యాల టు భద్రాచలం ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ